Hi friends, welcome back to our channel. Friends, నా పేరు నిఖిల్, మీరు చూస్తుంది Nikhil Tech T V YouTube channel. Friends, ఈ రోజు సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో టాపిక్ ఏంటంటే, ఈ రోజు వచ్చేసి మనకు వచ్చేసి చంద్రబాబు నాయుడు వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్కి వచ్చేసి సీఎంగా అనేది ప్రమాణ స్వీకారం వచ్చి చేయడం జరిగింది. అదేవిధంగా చంద్రబాబు నాయుడు వచ్చేసి రేపు వచ్చేసి తొలి ఫైల్, ఓకేనా, ఫస్ట్ they A file మీద సంతకం పెడతారో, ఫస్ట్ ఏం రిలీజ్ చేస్తారో, ఓకేనా, మొదటి ఐదు సంతకాలు ఏ ఫైల్స్ మీద పెడతారో ఇవాళ వీడియోలో మీకు అనేది ఫుల్ డీటెయిల్స్ వచ్చి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇటువంటి గవర్నమెంట్ అప్డేట్స్ ఎమ్మటే నోటిఫికేషన్ ద్వారా పొందాలంటే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట ఆల్లో పెట్టుకోండి. అదేవిధంగా ఇంకా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, టాపిక్లో వచ్చిన ఫస్ట్ ఇక్కడ చూడండి మీరు, మనకు వచ్చేసి ఫస్ట్ సంతకం వచ్చేసి మెగా డిఎస్సి మీద వచ్చేసి పెట్టడం అనేది జరుగుతుంది. ఫస్ట్ సంతకం మె మెగా డిఎస్సి. అదేవిధంగా సెకండ్ సంతకం వచ్చేసి ల్యాండ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. ఓకే, అదేవిధంగా థర్డ్ సంతకం వచ్చేసి పింఛన్ నాలుగు వేలకు పెంపు, ఓకే, పింఛన్ పింఛన్ వచ్చేసి నాలుగు వేలకు అనేది పెంచుతున్నారు. అదేవిధంగా ఫోర్త్ సంతకం వచ్చేసి అన్నా క్యాంటీన్ మళ్ళీ వచ్చేసి రీఓపెన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫిఫ్త్ సంతకం వచ్చేసి సిల్ సెసెల్, ఇది వచ్చేసి ఫిఫ్త్ సంతకం మీద అనేది పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇంకా ఇంక ఇది ఫ్రెండ్స్, ఒక ఫస్ట్ ఐదు సంతకాలు, దీని తర్వాత ఏ పెడతారో కూడా మనకు వచ్చేసి తర్వాత వీడియోలో చేస్తారు. రేపు వచ్చేసి ఫస్ట్ సంతకం వచ్చేసి మెగా డిఎస్సి మీద రేపు మధ్యాహ్నం అనేది సంతకం అనేది పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో ఈ వీడియో మీకు ఎలా నచ్చింది కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ నోటిఫికేషన్ కోసం ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఆల్లో పెట్టుకోండి. Thank you watching, have nice day. జై హింద్.